పురటాసి మాసంలో తిరుమల శనివారాలు అయితే స్టార్ట్ అవుతాయండి. అయితే మనలో చాలామందికి తిరుమల శనివారాల గురించి తెలియకపోవచ్చు. ఈ పురటాసి మాసంలో వచ్చేటువంటి శనివారాలలో ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిని, వారి కుటుంబాన్ని తప్పకుండా అనుగ్రహిస్తానని ఆ శ్రీనివాసుడు అనుగ్రహించాడండి. ఇంతటి శక్తివంతమైన తిరుమల శనివారాల విశిష్టత గురించి తెలుసుకుందామండి. మనకి పురటాసి మాసం అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే ఈ తిరుమల శనివారాలలో ఆ వెంకటేశ్వర స్వామి వారిని ఎలా పూజించాలి అనేటువంటి విషయం తెలుసుకుందాం. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. పురటాస మాసం గురించి మనలో చాలా మందికి అసలు తెలియనే తెలియదండి. అయితే ఈ పురటాస మాసంలోనే ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు భూమి మీద అవతరించినటువంటి మాసం అండి. అయితే ఈ పురటాసి మాసంలో వచ్చేటువంటి శనివారాలని తిరుమల శనివారాలు అంటారు. ఈ 2025వ సంవత్సరంలో సెప్టెంబర్ 17వ తేదీ నుంచి పురటాసి మాసం స్టార్ట్ అయ్యి అక్టోబర్ 17వ తేదీ వరకు ఉందండి. అంటే అప్పటితో ముగుస్తుంది. సాధారణంగా మనం శనివారం చేసేటువంటి పూజలకి విశేష పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాలలో ఆ వెంకటేశ్వరుణ్ణి పూజిస్తే మీ పూజలన్నీ నేరుగా ఆ స్వామి పాదాల చెంతకు చేరుతాయి. దాంతో స్వామి యొక్క అనుగ్రహంతో కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అయితే ఈ పురటాసి మాసంలో మొత్తం మనకి 4 తిరుమల శనివారాలు వచ్చాయి. సెప్టెంబర్ 20వ తేదీ మొదటి తిరుమల శనివారం, సెప్టెంబర్ 27 రెండవ తిరుమల శనివారం, అక్టోబర్ 4 మూడవ తిరుమల శనివారం, ఇక చివరిగా అక్టోబర్ 11వ తేదీన నాలుగవ తిరుమల శనివారం. అయితే ఈ పురటాసి మాసం వచ్చేలోపు ప్రతి ఒక్కరు కూడా ఇంటిని క్లీన్ చేసుకుని ఇంటిలోని పాత వస్తువులను అయితే తీసేయాలి. అదేవిధంగా ఒక చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తీసుకొచ్చుకొని పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ పురటాసి మాసంలో వచ్చేటువంటి తిరుమల శనివారాలలో ఆ వెంకటేశ్వరుని ఎలా పూజించాలో తెలుసుకుందాం. ఈ తిరుమల శనివారాలలో ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో వెంకటేశ్వరుణ్ణి పూజించాలి. ఈ తిరుమల శనివారాలలో ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే ఆ లక్ష్మీదేవి సమేతంగా ఆ వెంకటేశ్వర స్వామి మీ ఇంట్లో అడుగు పెడతారు. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండుతుంది. ఈ తిరుమల శనివారాలలో ఇంటి ముందు కంపల్సరీగా ముగ్గు వేయాలండి. ఇల్లంతా పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి. పూజా గదిలో కూడా చిన్న ముగ్గును వేసి ఆ వెంకటేశ్వరుడిని పూజించాలి. విశేషంగా ప్రతి తిరుమల శనివారం రోజున ఆ స్వామికి అత్యంత ఇష్టమైనటువంటి పిండి దీపాలు వెలిగించి దీపారాధన అనేది చేయాలి. అదేవిధంగా తులసీ దళాలతో ఆ వెంకటేశ్వరుణ్ణి పూజించినటువంటి వారికి సకల పాపాలు తొలగి జన్మ జన్మల అదృష్టం కలుగుతుందండి. అయితే శనివారాలలో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళాలను మాత్రం కోయకూడదు. కాబట్టి ఆ తులసి దళాలతో ఆ వెంకటేశ్వరుని పూజించాలి అంటే మనం ఒక్కరోజు ముందుగా తులసి ఆకులను అయితే సిద్ధం చేసుకోవాలి. ఈ తిరుమల శనివారాలలో ఆ స్వామిని విశేషంగా అలంకరించాలి. ఆ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని ఎంత అందంగా అలంకరిస్తే అంతటి ఐశ్వర్యం మీకు కలుగుతుంది. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి వాటితో పువ్వులతో అందంగా ఆయన్ని అలంకరించుకోండి. ఆ వెంకటేశ్వరుడిని చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. అదేవిధంగా సన్నజాజి పువ్వులు దొరికితే సన్నజాజులు, గులాబీ గన్నేరులతో ఆ వెంకటేశ్వరుడిని పూజిస్తే విశేష పుణ్య ఫలితం కలుగుతుందండి. ఇక తిరుమల శనివారం పూజలో అత్యంత ముఖ్యమైనది తులసిదళ. తులసిమాలను చేసి ఆ వెంకటేశ్వరుని చిత్రపటానికి వెయ్యాలండి. తులసిమాల వెయ్యలేనటువంటి వాళ్ళు కొన్ని తులసి దళాలను పూజలో పెట్టుకుని ఆ స్వామిని పూజించుకోవచ్చు. ఈ విధంగా ఆ స్వామిని అందంగా అలంకరించుకొని మొదటిగా విఘ్నేశ్వరునికి పూజ చేయాలి. పసుపుతో గణపతిని చేసి గణపతికి కుంకుమ బొట్లు పెట్టి పూలు అలాగే అక్షింతలను సమర్పించి ఆ వెంకటేశ్వర స్వామి తిరుమల శనివారాల పూజను స్టార్ట్ చేసుకోవాలి. ఈ తిరుమల శనివారాల పూజకి ఎంతో శక్తి ఉంటుంది కాబట్టి ఈ తిరుమల శనివారాల పూజలో ఆడవాళ్ళు భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆ వెంకటేశ్వరుని పూజించాలండి. ఈ తిరుమల శనివారాలలో ఆడవాళ్ళు పసుపు రంగు దుస్తులను ధరించి కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని చేతుల నిండా గాజులను ధరించి నిండు ముత్తైదువుల ఆ వెంకటేశ్వరుణ్ణి పూజించాలి. ఈ తిరుమల శనివారం పూజలో తప్పనిసరిగా పిండి దీపం వెలిగించాలి. లేకపోతే మట్టి ప్రమిదలో అయినా చేసుకోవచ్చు. అయితే పిండి దీపం వెలిగించేటువంటి వాళ్ళు బియ్యపు పిండిలో కొంత పాలు పోసి పిండి ప్రమిదలు తయారు చేసుకోవాలండి. దీపపు ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి 2 ఒత్తులతో కానీ 5 ఒత్తులతో కానీ దీపారాధన అనేది చేసుకోవాలి. ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజలో 2 దీపపు ప్రమిదలు వెలిగించాలి. అదేవిధంగా ఆ వెంకటేశ్వర స్వామి పూజలో నైవేద్యంగా పాలతో చేసిన నైవేద్యాన్ని ఆ స్వామికి నివేదించాలి. లేక చిన్న బెల్లం ముక్కను పెట్టినా సరిపోతుంది. అదేవిధంగా మీ యొక్క స్తోమతను బట్టి 2 రకాల పండ్లను అయినా సరే పెట్టచ్చు. గోవిందనామాలు చదువుకుంటూ ఆ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించండి. గోవిందనామాలు మేము చేయలేమండి అనుకుంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రం 108 సార్లు చేయాలి, లేదా 28 సార్లు చదవాలి. ఓం నమో వెంకటేశాయ అనేటువంటి మంత్రం కూడా జపించవచ్చు. మీ పూజ గదిలో ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే స్వామిని అభిషేకించి పసుపు కుంకుమలతో అర్చించి స్వామికి నమస్కారం చేసుకోవచ్చు. తిరుమల శనివారాలు చేసేటువంటి వాళ్ళు పూజా గదిలో కంపల్సరీ అక్షింతలు ఉండాలి. అదేవిధంగా చిన్న కలసంలో నీటిని పోసి మీ పూజ గది ఈశాన్యంలో పెట్టుకోవాలి. స్వామికి చివరిగా హారతి సమర్పించాలి. ముద్ద కర్పూరంతో ఆ స్వామికి హారతి సమర్పిస్తే శ్రీనివాసుని మనసు కరిగిపోతుంది. అలానే స్వామికి సాంబ్రాణిని వేసి చివరిగా 3 ప్రదక్షిణాలు చేసి తల మీద అక్షింతలు వేసి ఆ వెంకటేశ్వరుడికి నమస్కారం చేసుకోవాలండి. ఈ విధంగా సులభంగా పురటాసి మాసంలో వచ్చేటువంటి ప్రతి తిరుమల శనివారం రోజున ఆ వెంకటేశ్వరుని పూజించి అఖండ ఐశ్వర్యాన్ని పొందండి. ఈ 4 తిరుమల శనివారాల్లో విష్ణుమూర్తిని పూజించడం కుదరకపోయినా ఒక్క తిరుమల శనివారం రోజైనా సరే ఆ వెంకటేశ్వరుణ్ణి పూజించి ఆ స్వామి యొక్క అనుగ్రహం పొందవచ్చు. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా శని దోషాలు, కుజ దోషాలతో బాధపడే వాళ్ళు ఈ సినిమాల శనివారాలలో ఆ శ్రీనివాసుడిని పూజించాలి. ఎన్ని రకాల దోషాలున్నా తొలగిపోతాయి. ఈ పురటాసి మాసానికి ఇంకొక విశిష్టత ఉంది. ఈ పురటాసి మాసంలోనే ఆ లక్ష్మీదేవి భూమి మీదకు వచ్చి తనను పూజించేటువంటి భక్తులకు విపరీతమైనటువంటి ధనాన్ని ప్రసాదించి కుటుంబంలో సుఖశాంతులనిస్తుందంట. అందుకే ఈ పురటాసి మాసంలో ఆ వెంకటేశ్వరుడితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఈ సంవత్సరం మొత్తం ఎలాంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ పురటాసి శనివారాలలో తప్పకుండా ఆ వెంకటేశ్వర దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర చిన్న నేతి దీపాన్ని వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోవాలి. ఈ తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో నేతి దీపం వెలిగిస్తే ఎలాంటి సమస్య అయినా సరే తొందరగా తొలగిపోయి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా తిరుమల శనివారాల తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. తులసి కోటకు ముందు దీపారాధన చేసి ప్రదక్షిణం చేస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. అలానే పురటాసి మాసం నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉండండి. నెల రోజులు కాకపోయినా ఆ ఒక్కరు తిరుమల శనివారాలలో అయినా సరే కంపల్సరీగా దూరంగా ఉండండి. అదేవిధంగా బ్రహ్మచర్యాన్ని పాటించాలండి. ఆ వెంకటేశ్వర స్వామి వారు పుట్టినటువంటి ఈ పురటాసి మాసం అంటే సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 17 వరకు ఎవరైతే ఆ తిరుమల శ్రీనివాసుని పూజిస్తారో వారి కష్టాలన్నీ తొలగి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ పురటాసి మాసంలో వచ్చేటువంటి తిరుమలలో వెంకటేశ్వరుని పూజించి అద్భుతమైన మార్పులు ఖచ్చితంగా మీరు గమనిస్తారండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.